ప్రళయకాల రుద్రహరుడు సింహమైన కాయం శ్రీచక్రి జయము ఖాయం.
గుడికి ఏం మర్యాద ఉందో నాకైతే ఇంతవరకు అర్థం కాలేదు. కానీ గుళ్ళకు వచ్చి దాడులు చేయడం కావచ్చు, కొట్టడం కావచ్చు, బూతులు మాట్లాడడం కావచ్చు. ఒక శివశక్తిగా మీరు చెప్పండి, గుళ్ళోకి వచ్చి దాడి చేయడం, ఒకరిని కొట్టడం కరెక్టా? గుళ్ళోకి వచ్చిన తర్వాత బూతులు మాట్లాడడం,
ఇక్కడ చూడండి, మీకు లైవ్లో చూసుకుంటే అక్కడ కనిపిస్తుంది, బూతులు లైవ్లోనే మాట్లాడుతున్నారు కదా. తాగి తడిపి చేసి ఎన్నో లొల్లిలు, ఎన్నో పంచాలు.
స్టిల్ ఇప్పటికీ గుళ్ళో ఉన్నామన్న సంగతి మర్చిపోయి వెనకాల అరుస్తున్నారు వీళ్ళు, చూస్తున్నారా? ఇది వీళ్ళు గుడికి ఇచ్చే రెస్పెక్ట్.
మేము ఉండడం ఒకటి ఏంటంటే అందరూ ఐకమత్యంగా ఉండాలా, శాంతంగా ఉండాలా.
ఐకమత్యంగా మీకు అనిపిస్తుందా? వెనకాల నుంచి ఏం మాటలు మాట్లాడుతున్నారు గుళ్ళో?
ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, ఐకమత్యం లేదు.
గుడి అంటే ఇట్లానే ఉంటుందా? గుడిలో మాట్లాడాల్సిన మాటలు ఇవేనా? అసలు ఏం జరుగుతుంది గుడిలో?
ఎన్నో పిఎస్లు ఎన్నో తిరిగిన మీ డెవలప్మెంట్ కోసం, ఈ డెవలప్మెంట్ అయ్యే మూమెంట్లో కూడా దానికి ముందు ఏ ఒక్క పురుగు రాలే ఇక్కడ. పుట్టి ఇప్పుడు
ఇప్పుడు చూడండి ఎట్లా అరుస్తున్నారు వెనకాల.
అదే అయ్యింది కదా ఇక్కడ.
ఈ టెంపుల్కి వీళ్ళు వీళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు వీళ్ళు ఓపెన్ చేసుకుంటున్నారు, వీళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు వీళ్ళు బంద్ చేసుకుంటున్నారు, వీళ్ళకి నచ్చినట్టు వీళ్ళు మాట్లాడేసుకుంటున్నారు. మరి టెంపుల్కి ఒక ప్రాధాన్యత ఉంది, అది ఏడుంది అసలు? మీ పేరమ్మా?
మీరు నా పేరు బుజ్జాతమ్మ.
బుజ్జి. మీరేమవుతారు పవన్ గారికి? పవన్ గారికి ఏమవుతారు?
మన్మడు కావాలి.
మన్మడవుతాడు. అసలు ఎందుకు మీ మన్మడి పైన దాడి చేయడం కావచ్చు, అండ్ వాళ్ళ మదర్ పైన కూడా దాడి చేసిరు కదా?
అమ్మమ్మ అనడు, అత్త అనదు, ఏమనదు. సంవత్సరం కింద పోయినా ఇప్పుడు వచ్చిన.
ప్రస్తుతం మనతో వంశీ గారు ఉన్నారు shivashakthi మాట్లాడడానికి. అసలు ఈ టెంపుల్ విషయంలో ఎప్పుడు లేని గొడవలు ఇప్పుడే ఎందుకు అవుతున్నాయి? అది డబ్బు కోసమా లేకపోతే ఫేమ్ కోసమా, దేనికోసం అనేది ఒక క్లారిటీ లేదు. అండ్ దాడులు జరుగుతున్నాయి. అక్కడ చూసుకుంటే అమ్మ చేతికి చాలా గాయాలు కూడా అవ్వడం జరిగింది, ఏదో గీకినట్టు గోర్లతోనట్లా. ఏం జరుగుతుంది అసలు టెంపుల్
ఇక్కడ ఏమైపోయిందంటే ఫేమ్ ఉండొద్దు, మమ్మల్ని మించిపోవద్దు అన్న ఆలోచన.
అంటే? ఓన్లీ ఫేమ్ కోసమేనా?
ఫేమ్ కోసము, డబ్బు కోసము, డబ్బు కోసం చాలామంది వచ్చారు, చాలా వర్గాలు వచ్చినాయి, ఎన్నో గ్రూపులు వచ్చినాయి, అందరితో ఎదుర్కొని ఎదుర్కొని వచ్చినాము. కానీ ఈసారి కొంచెం మాతోని కాక మీడియాను సంప్రదించినాము, యూట్యూబర్లని, పోలీసులను కూడా దగ్గర కూడా వెళ్ళినాము. మాతో అయింది చేసాం. ఇది ప్రాణహాని ఎన్ని రోజులకు ఉన్నా, ఎందుకంటే ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియదు.
ఇక్కడ గుడికి శివశక్తులం మేము కొద్ది దగ్గర మేము చూ దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాల నుంచి వస్తున్నాం మేము.
రైట్. పదిహేను సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ ఉన్నారు కదా, మేము వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే మూడు సంవత్సరాల నుంచి ఈ పవన్ వాళ్ళ ఫ్యామిలీ వచ్చింది, వాళ్ళు రావడం వల్ల డబ్బులు తీసుకొని వాళ్ళకి ఇంకా నలుగురు ఉన్నారు తోబుట్టువులు, సో వాళ్ళందరూ డబ్బులు తీసుకొని ఏం చేస్తున్నారో మాకు తెలియదు, జగన్ అనే ఒక వ్యక్తి అని చెప్పేసి చెప్తూ వచ్చారు.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
అసలు ఈ జగన్ ఎవరు, ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు?
ఈ గుడి ఈ జగనన్న ఎవరు అంటే గుడి చైర్మన్.
చైర్మన్.
ఆయనకు ఇవన్నీ టెన్షన్స్ వల్ల పెరాలసిస్ కిందకి పడ్డది. అన్ని ఆలోచన చేసి, చేసి, చేసి అన్న ఇంటి మీదకి ఎగబడి రాళ్ళతోని కొట్టి అన్నీ చాలా రకాలుగా జరిగినాయి.
ఓకే.
ఆయన కొంచెం హెల్త్ పరంగా బాగాలేక పెరాలసిస్ కిందకి పడి కొంచెం ఇవాళ రాలేకపోయిండు ఆయన. ఇంకొకటి ఏంటిదంటే ఇక్కడ అన్న తర్వాత పవన్ చేస్తుండు, జగనన్న తర్వాత పవన్ చేస్తుండు, వాళ్ళిద్దరు కొడుకులు చేస్తున్నారు, వంత వాళ్ళ ఫ్యామిలీ నడుస్తున్నది. ఇంకొకటి ఏంటిదంటే ఈ మనమంతా కొంచెం ఐకమత్యంగా ఉండాలా, ఈ గొడవలు జరగొద్దు, మన గుడి మన బడి అన్నట్టు అన్నీ. ఇప్పుడు మనం ఒక ఆడపిల్లని ఏ విధంగా అయితే మధ్య చేస్తామో, ఎంత మర్యాద విలువ ఇస్తామో అదే విలువ అమ్మవారికి కూడా ఇవ్వాల అని నా ఆలోచన.
సాగనం. రైట్, మీరు ఇది కరెక్ట్ పాయింట్ మాట్లాడారు.
ఈ గుడి ఒక్కరిది కాదు, ఈ గుడి ఒక్కరిది ఒక్క కుటుంబంకి కాదు, ఈ చుట్టుపక్కల ఎన్ని గ్రామాలు ఉన్నాయి అన్ని ఈ జాగా ఎవరిది కొన్నది కాదు, ఎవరి పట్టా కాదు.
అందరిది.
ఇంకొక విషయం ఏంటిదంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాగా, అందరూ మంచిగా ఉండాలన్న ఆలోచన మాదంతే. ఇంకొకటి మేము ఇక్కడ కూడా మా పాత్ర కూడా మేము చేస్తుంటాం.
సో ఇప్పుడు
గుడికి భవిష్యవాణి చెప్పడం, బోనాలు ఎత్తుకోవడము, మేము చేసేది మేము భక్తులకు రమ్మని చెప్తాము ప్రతి వారం. ఎవరికైనా ప్రాబ్లం ఉంటే అన్నిట్లా అన్నిటికీ కొన్ని విషయాలకు ముడుపు కట్టుకున్న వాళ్ళు కూడా మంచిగా అవుతుంది. సంతానం అయిన వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది కమల పిల్లలు పుట్టిన వాళ్ళు ఉన్నారు. ఇంకొక విషయం ఏంటిది అంటే వీసాలు దొరికిన వాళ్ళు ఉర్రు, చాలా రకాలుగా డెవలప్ అయిన వాళ్ళు ఉర్రు. జనం ఆర్థికంగా బాగా లేని వాళ్ళు కూడా లక్ష్మీ కటాక్షం కలిగి ఇక్కడ సెట్ అయిన వాళ్ళు ఉర్రు. మా నుంచి కూడా చాలామంది సెట్ అయిన వాళ్ళు ఉర్రు. వందల తొంభై తొమ్మిది శాతం సెట్ అయిన వాళ్ళు ఉన్నారు.
ఓకే, ఇప్పుడు మీరు హానెస్ట్గా ఒకటి చెప్పండి, మీరు ఒక shivashakthi అదే హోదాలో ఉండి వీళ్ళు మా వాళ్ళు మీ వాళ్ళు అని తేడాలు లేకుండా అసలు ఇక్కడ డబ్బు కోసం ఎవరున్నారు?
అవును, లేదు,
ఇటు వీళ్ళ కుటుంబం ఉందా, లేకపోతే అటు ఇంతకుముందు నేను మాట్లాడిన వాళ్ళు ఉన్నారా, పవన్ గారు ఉన్నారా?
ఇక డబ్బు కోసం ఎవరు లేరు. డబ్బు వచ్చినా దాన్ని ఏ విధంగా ఖర్చు పెట్టాలో ఆ విధంగా డెవలప్మెంట్ కోసం చేస్తుర్రు. షెడ్ దాతలు ఇస్తే అందరు దాతలే ఇయ్యరు కదా.
మీరు కరెక్టే చెప్తున్నారు, అబద్ధం చెప్పట్లేరు కదా.
కరెక్ట్, అబద్ధం చెప్పడానికి ఉండదు.
మరి ఇంతకుముందు వాళ్ళు మీరు ఇప్పుడు చైర్మన్ అని ఎవరైతే అన్నారో తను డబ్బు తీసుకొని గుడికి సంబంధించిన ఇలాంటి డెవలప్మెంట్ ఆ డబ్బుతో చేయలేదు, మరి ఆ డబ్బు ఏం చేశారు అన్నట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు.
అవును, దగ్గర దగ్గర ఈ లైన్స్కి ఈ పక్క ఆ పక్క లైన్స్కి జనం ఈ లైన్స్ లేక ముందుకు చంద్రాయణగుట్ట బ్రిడ్జ్ దాటిపోతుండే లైన్. ఇవి ఇక్కడిక్కడనే తిరిగి ఇళ్ళ నుంచి వచ్చేటట్టు చేసిన దగ్గర దానికి అమౌంట్ దగ్గర దగ్గర పదహారు నుంచి ఇరవై లక్షల దాకా అయింది. ఈ గుడికి జాతర చేస్తారు, అమ్మవారికి యాట కోస్తారు ప్రతి ఆదివారం, ప్రతి అమావాస్యకు అమ్మవారికి బలి. ఇక్కడ శ్రీచక్ర యంత్రం లేదు.
అమ్మవారి గ్రామదేవత, ఈమెకు బలి పూజ నడుస్తుంది ఇక్కడ. అట్లా అని చెప్పి ఒక యాట కొనడన్నా దగ్గర దగ్గర పది నుంచి పదిహేను వేల లోపు కావాలా.
ఈజీగా అయితే
ఇక్కడ దగ్గర దగ్గర లోపల యాభై అరవై మంది తింటారు అన్న అన్నం. ఆ రోజు ఆ కోసిన యాట కానీ ఏదన్నా కానీ ఇక్కడ సేవ చేస్తోళ్ళు అందరికీ నడుస్తుంటుంది. అదే తీర్థ ప్రసాదం లాగా నడుస్తున్నది ఇక్కడ గది. వాళ్ళు ఖర్చు పెట్టకుండా ఇదంతా ఎట్లా జరుగుతుంది, ఇంత జనం ఎట్లా వస్తురు, ఇదంతా ఎట్లా జరుగుతుంది, ఇవన్నీ ఇవన్నీ లెక్కలు అడగ అడగకుండా మాకు కూడా వాటా కావాలా, మాకు కూడా అంటే ఎవరికి వాటా కాదు కదా.
రైట్. ఇది మీరు అంటున్నారు అంటే వాళ్ళు అప్పటి నుంచి కూడా ఉన్నారంట కదా, ఇది మా వంశపారంపర్యంగా వస్తుందని వాళ్ళు మాట్లాడుతున్నారు.
వంశ వంశపార్యపరంగా వస్తే మేము చూసినంత వరకు ఎవరు లేరు. మేము చూసినంత వరకు ఈ టూ త్రీ ఇయర్స్ నుంచి జగనన్న వాళ్ళు ఉండరు నేను చూసినప్పుడు.
అంటే వాళ్ళు కూడా లేరా?
దానికన్నా ముందు వాళ్ళు ఉన్నారు, జగనన్న కూడా ఉన్నాడు. ఎవరు లేనప్పుడు కూడా జగనన్న ఇక్కడ వచ్చి కూర్చొని ఖాళీ, ఈ జనం లేనప్పుడు కూడా ఖాళీ కూర్చొని పోయినాం మేము. ఈ జనం లేనప్పుడు పొద్దు నుంచి సాయంత్రం వరకు ఖాళీగా కూర్చొని అమ్మ సన్నిధిలో కూర్చొని ఈ షెడ్ లేకుండా ఆకులను రాలితే ఊకి చేసి పోతురు. అది
ఓకే, ఒక శివశక్తిగా మీరు చెప్పండి, గుళ్ళోకి వచ్చి దాడి చేయడం, ఒకరిని కొట్టడం కరెక్టా?
చెయ్యొద్దు. అంత ఇట్లా ముగ్గురు ముగ్గురు మీదకి ఎగబడము చేయడము అది ఇది అదంతా కథ.
గుళ్ళోకి వచ్చిన తర్వాత బూతులు మాట్లాడడం.
ఇక్కడ చూడండి, మీకు లైవ్లో చూసుకుంటే అక్కడ కనిపిస్తుంది బూతులు లైవ్లోనే మాట్లాడుతున్నారు కదా, గది అర్థమైతలేదు. తాగి తడిపి చేసి ఎన్నో లొల్లిలు ఎన్నో పంచాలు ఈ అన్నిటి వల్ల ఆయన పెరాలసిస్ కిందికి పడిపోయింది జగనన్న. అది అన్ని టెన్షన్స్ పెట్టుకొని ఇక్కడ అన్ని రకాలుగా టెన్షన్స్, చుట్టుపక్కల ఊర్లే వాళ్ళే బస్తీల వాళ్ళు అన్నీ కలిపి గది.
ఓకే ఓకే. సో చూస్తున్నారు కదా వీళ్ళ సిచ్యువేషన్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. గుళ్ళకు రావడం కావచ్చు, మరి గుడికి ఏం మర్యాద ఉందో నాకైతే ఇంతవరకు అర్థం కాలేదు. కానీ గుళ్ళకు వచ్చి దాడులు చేయడం కావచ్చు, కొట్టడం కావచ్చు, బూతులు మాట్లాడడం కావచ్చు, ఇలాంటివన్నీ చేస్తూనే ఉన్నారు. స్టిల్ ఇప్పటికీ గుళ్ళో ఉన్నామన్న సంగతి మర్చిపోయి వెనకాల అరుస్తున్నారు వీళ్ళు, చూస్తున్నారా? ఇది వీళ్ళు గుడికి ఇచ్చే రెస్పెక్ట్ అని నాకు అనిపిస్తుంది ఫైనల్గా అయితే.
మేము ఉండడం ఒకటి ఏంటంటే అందరూ ఐకమత్యంగా ఉండాలా, శాంతంగా ఉండాలా.
ఐకమత్యంగా మీకు అనిపిస్తుందా? వెనకాల నుంచి ఏం మాటలు మాట్లాడుతున్నారు గుళ్ళో?
ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, ఐకమత్యం లేదు.
గుడి అంటే ఇట్లానే ఉంటుందా? గుడిలో మాట్లాడాల్సిన మాటలు ఇవేనా? అసలు ఏం జరుగుతుంది గుడిలో? ఇంతమంది ఉన్నారు.
మేము ఎంతో కొట్లాడినాం, ఎన్నో పిఎస్లు ఎన్నో తిరిగిన మీ డెవలప్మెంట్ కోసం. ఈ డెవలప్మెంట్ అయ్యే మూమెంట్లో కూడా డెవలప్మెంట్ మూడేళ్ళ నుంచి అయ్యింది డెవలప్మెంట్, దానికి ముందు ఏ ఒక్క పురుగు రాలి ఇక్కడ పుట్టి ఇప్పుడు
ఇప్పుడు చూడండి ఎట్లా అరుస్తున్నారు వెనకాల.
అదే అయ్యింది కదా ఇక్కడ.
ఈ టెంపుల్కి వీళ్ళు వీళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు వీళ్ళు ఓపెన్ చేసుకుంటున్నారు, వీళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు వీళ్ళు బంద్ చేసుకుంటున్నారు, వీళ్ళకి నచ్చినట్టు వీళ్ళు మాట్లాడేసుకుంటున్నారు. మరి టెంపుల్కి ఒక ప్రాధాన్యత ఉంది, అది ఏడుంది అసలు?